హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ బోటి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా. సో ఇప్పుడైతే ఒక బౌల్లో టమోటాలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, సాజీర, ధనియాలు, సో మిరియాలు, సో లవంగాలు, సో పట్ట, సో జీడిపప్పు, పుదీనా, తెల్లగడ్డలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో హోటల్ స్టైల్లో బోటి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చాలా చాలా బాగుంటుందండి. సో ఒక బౌల్లో మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, సో ఆనియన్స్ వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. సో ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. సో ఈ మసాలా మనకి బోటి కర్రీలో కానీ నాటుకోడి పులుసులో కానీ చాలా చాలా బాగుంటుందండి ఈ మసాలా. సో ఇప్పుడే కడాయి పెట్టేసుకున్న తర్వాత ఆయిల్, పట్ట, లవంగాలు, కొంచెం సాజీర, ఏలక్కాయ వేసుకున్న తర్వాత మనము మసాలా వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. సో పచ్చి వాసన పోయే వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అప్పుడే వస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. సో కొంతమంది పచ్చిగా ఉన్నప్పుడు వేసేసుకుంటారు, అప్పుడు టేస్ట్ అంత అనిపించదు. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము కొబ్బరి ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో దాన్ని కూడా వేసేసుకొని సో పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. మనకి పచ్చి వాసన పోయింది అని మనం ఎలా తెలుసుకోవాలంటే ఆయిల్ అనేది మనకి పైకి తేలుతుందండి, అప్పుడు మనకి పచ్చి వాసన అనేది పోతుంది. సో అంతవరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో కింద అడుగు మాడకుండా మనము మసాలాని బాగా ఫ్రై చేసుకుందాము. సో చాలామంది అడిగారు బోటి క్లీన్ ఎలా చేసుకోవాలి, సో ఆ వీడియోస్ కూడా పెట్టండి అని. సో నెక్స్ట్ ఆ వీడియోస్ కూడా పెడతానండి. సో ఇప్పుడు కల్లుప్పు వేసుకొని సో కారం వేసుకున్నామండి. సో కారం వేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. మనకి ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదు గరం మసాలా. సో వేసుకున్న తర్వాత సో బాగా కలిపేసుకుందాం. అడుగు అనేది మాడకూడదండి, మాడిందంటే మనకి కొంచెం టేస్ట్ తగ్గుతుంది. సో ఇప్పుడైతే మనకి ఆల్మోస్ట్ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనము బోటి క్లీన్ చేసుకున్నాం కదా, ఆ క్లీన్ చేసిన బోటీని అయితే మసాలాలోకి వేసేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా, బోటి చాలా క్లీన్గా ఉంది. సో మనం ఇంట్లో చేసుకుంటే బాగా క్లీన్ చేసుకోవచ్చండి, బయట అయితే సరిగ్గా చేసేవారు. సో మనకి బయట బోటి కర్రీ తెచ్చుకోవాలనుకున్నా కానీ మనకి బయట అంత టేస్ట్గా ఉండదండి. కొంచెం మనకి టేస్ట్ అనేది కొంచెం స్మెల్ లాగా అలా అనిపిస్తుంది. సో ఇంకా మా ఇంట్లో అయితే మా వారికి ఈ బోటి కర్రీ అంటే చాలా ఇష్టము. సో ఇంకా తన కోసం నేను ఇంట్లోనే బోటి క్లీన్ చేసుకోవడం ఎలా అనేది కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. సో నేను ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు మనం బోటీని వేసేసుకుని చక్కగా బాగా మసాలా అంతా బాగా పట్టించేసుకుందామండి.
సో ఈ బోటీ కర్రీ మనకి రైస్లో కానీ, సంగటిలో కానీ, చపాతీలోకి కానీ, దోశలోకి, ఇడ్లీలోకి దేనికైనా నిజంగా చాలా చాలా బాగా ఉంటుందండి. ఈ మసాలా ప్రిపేర్ చేసుకునే దాని విషయంలోనే ఉంటుంది మనకి టేస్ట్ అనేది. ఇప్పుడు అంతా ఈవెన్గా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఆరు విజిల్ వరకు వచ్చేదాకా మనం విజిల్ పెట్టుకోవాలి. సో ఆరు విజిల్ ఎందుకు అంటున్నానంటే, సో లేత మన బోటి ఉంటుందండి, లేత బోటి అయితే మనకి మూడు విజిల్లు అయితే సరిపోతుంది. సో ఇది కొంచెం ముదురుగా ఉన్న బోటి కాబట్టి నేను ఒక ఆరు విజిల్లు వచ్చేదాకా పెట్టుకోవాలి. సో తగినన్ని వాటర్ అయితే వేసుకున్నాను మనకి కర్రీకి తగ్గట్టు. సో రైస్లో కావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకోవాలి. సో దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి కావాలంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. సో సంగట్లో కావాలన్నా కానీ మరి ఎక్కువ వాటర్ లేకుండా, తక్కువ వాటర్ లేకుండా మీడియంగా మనం పోసుకుంటే సరిపోతుంది. దీనికి క్వాంటిటీ అనేది ఏమీ ఉండదండి, మనకి ఇష్టం వచ్చినట్టు వాటర్ వేసుకోవాలి. సో ఎక్కువ తక్కువ అనేది. సో ఇప్పుడైతే మనం కుక్కర్ పెట్టేసుకొని విజిల్ పెట్టుకున్న తర్వాత నేనైతే ఆరు విజిల్లు వచ్చేదాకా పెట్టుకున్నాను. ఇప్పుడు ఆరు విజిల్ అయిపోయిన తర్వాత గ్యాస్ అంతా పోయిన తర్వాత మనం ఓపెన్ చేసుకుంటే మనకి కర్రీ చూడండి ఆయిల్ అనేది పైకి ఎలా తేలిపోయిందో. సో ఇప్పుడు మనము వాటర్ అనేది ఎక్కువైతే కొంచెం బాయిల్ చేసుకోవచ్చు. ఒకవేళ వాటర్ లేదు కరెక్ట్గా ఉంది అని అనుకుంటే ఇంకా మళ్ళీ మనం ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. సో నేను కొంచెం వాటర్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి సో నేను ఇలా రెడీ చేసుకున్నానండి. సో నేను దీన్ని చపాతీలోకి ప్రిపేర్ చేసుకున్నాను. సో పూరీలోకి, పుల్కాలోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. సో మన ఇంట్లో చేసుకుంటే బోటీ కర్రీ అనేది మనం క్లీన్గా చేసుకుంటాము. సో టేస్ట్ కూడా మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, మనకి బాగుంటుంది. సో బయట అయితే అంత టేస్ట్గా చేయరు, సో అంత క్లీన్ కూడా చేయరండి. సో ఇప్పుడు అయిపోయింది కాబట్టి చక్కగా ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటాను. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి మీరందరికీ కూడా. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.
సో బోటీ క్లీనింగ్ వీడియో కావాలి అని అంటే నాకు కామెంట్ చేయండి, మీ అందరు సో వీడియో పోస్ట్ చేస్తానండి. ఇవాళ వీడియో ఇదే అండి. మరో వీడియోలో ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.